హాయ్ అండి, ఈరోజు వెజ్ శాండ్విచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఓవెన్ లేకుండా, శాండ్విచ్ మేకర్ లేకుండా ప్యాన్ పైన చాలా టేస్టీగా శాండ్విచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ముందుగా అయితే దానికోసం ఒక బౌల్లో ఒక ఆనియన్, ఒక గ్రీన్ చిల్లీ, ఒక టొమాటో, కొద్దిగా కొత్తిమీర, మన రుచికి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ దాకా కారం, హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ వేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత మనం ఇలా బ్రెడ్స్ని తీసేసుకొని బ్రెడ్ పైన మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ వెజిటేబుల్ స్టఫ్ ఉంది కదా, అది పెట్టేసుకొని దానిపైన చీజ్ స్లైస్ వేసేసుకొని ఇంకో బ్రెడ్తో కవర్ చేసేయండి. తర్వాత ఇలా వన్ బై వన్ బ్రెడ్ శాండ్విచెస్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని లైట్గా గీని అప్లై చేసుకోవాలండి. ప్యాన్ మొత్తం ఈవెన్గా గీని అప్లై చేసేసుకున్నాక వన్ బై వన్ ఇలా శాండ్విచెస్ని పెట్టేసుకొని ఈ శాండ్విచ్ పైన మళ్ళీ గీ అప్లై చేసుకోవాలండి. తర్వాత స్లోగా మళ్ళీ బ్యాక్కి టర్న్ చేసేసుకోండి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, వెజ్ శాండ్విచ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.